కోడ్ స్కాన్ చేస్తే ఆ కుటుంబంలో ఉన్నటువంటి సంక్షేమం ఎంత చంద్రబాబు నాయుడు గారు ఎగ్గొట్టారో, ఏ విధంగా ఆ కుటుంబము మరి నష్టపోయిందో ఈ సంక్షేమ పథకాలు ఇవ్వకోకుండా మరి వారికి వివరించడానికి అవకాశం ఉంటది. ఆ కుటుంబంలో ఏ సమస్యలున్నా కూడా మన దృష్టికి రావడం కూడా జరుగుతుంది. నేను ఈ యొక్క ప్రతి రచ్చబండ కార్యక్రమంలో పాల్గొని మన నియోజకవర్గంలో ప్రతి ఇంటింటికి వెళ్తుంటే మనం వెళ్ళి వచ్చిన తర్వాత ఆ కుటుంబాలకి పెన్షన్ ఎవరికైతే ఆఫ్ చేసేసారో మళ్ళీ వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎంత వివక్షత జరుగుతుందో చూడండి. ఏంటంటే మనం ప్రశ్నిస్తే ఆ పథకం అమలు చేస్తున్నారు, మనం నిలబెట్టి అడుగుతుంటే అక్కడ అధికారులు పనిచేస్తున్నారు. మరి ఇరవై రూపాయలనే ఒకటి మనం గడప గడప రచ్చబండ కార్యక్రమం చేస్తుంటే అక్కడ ఒక బాబు మరి మన జగన్మోహన్ రెడ్డి గారు పదివేల రూపాయలు ఇచ్చేవారంట మన ప్రభుత్వంలో. కానీ ఈ సంవత్సరం గడిచింది, పదమూడు నెలలు డబ్బులు బాగానే ఇచ్చారు. పద్నాలుగో నెలలు వచ్చేటప్పటికి ఆ అబ్బాయికి మరి ఆ పదివేల పెన్షన్ తీసేశారు. మనం వెళ్ళి అక్కడ ప్రశ్నించాం, వాట్సాప్ లో పెట్టాం, మీడియా మన గ్రామంలో సోషల్ మీడియాలో తిరిగింది. ప్రశ్నించిన తర్వాత సాయంత్రం ఆరు గంటలకు వెళ్ళి ఆ పంచాయతీ అధికారి మరి ఆయనకి డబ్బులు ఇచ్చాడంటే ఆయన సొంత డబ్బులు ఇచ్చారా? మనం ప్రశ్నించడం వల్ల ఇచ్చాడు. ఆ పథకం అతను అర్హుడే, కానీ అక్కడ ఉన్న నాయకులు వాళ్ళ ప్రలోభాలతో ఆ పథకాన్ని అతనికి ఇవ్వటం మానేశారు. నాగుల్లంకలో అదే విధంగా జరిగింది. నాగుల్లంకలో ఉదయం ఏమో నేను ఈ కార్యక్రమం పెట్టి అక్కడ ప్రశ్నించే పంచాయతీకి వెళ్ళి అడుగుతుంటే మరి అక్కడ కూడా ఆ అధికారి సాయంత్రం వచ్చి మన ఆవిడికి ఆ పెన్షన్ ఇచ్చేయటం జరిగింది. మరి ఇలాగా ఎంతకాలం మోసం చేసేది? అర్హత ఉన్న వ్యక్తులందరినీ కూడా డబ్బులు ఇవ్వటం మానేసి వారిని వివక్ష చూపించంటే మన పార్టీకి ఎవరైతే సానుభూతి పరులు ఉన్నారో, మన పార్టీకి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో, మన పార్టీకి ఎవరైతే ఓటు వేశారో అది చూసి వేరు వేరు కోరి మరి ఇవ్వటం జరుగుతుంది. మన నాయకుడు అలా చేశారా? లేదు. కానీ దీనిని మనం పసికట్టి ఉన్నాం కాబట్టి ఇది అక్షరాల జరిగింది. అక్షరం నేను దానికి నేనే సాక్ష్యం కాబట్టి మీరు ఇబ్బంది ఏం పడక్కర్లేదు. ఎవరికైనా చెప్పొచ్చు, ఎవరికైనా చెప్పొచ్చు, ధైర్యంగా చెప్పొచ్చు. ఎందుచేతంటే మరి ఇలాంటి కార్యక్రమాలు చేయటం అనేది పొరపాటనా? ఆ డబ్బులు వాళ్ళ చేతుల్లో వాళ్ళ చేతుల్లో డబ్బులు ఇస్తున్నారా? వాళ్ళకి వచ్చిన డబ్బులు ఇస్తున్నారా? ప్రభుత్వం డబ్బులే కదా, మన మీద ట్యాక్స్ వసూలు చేసిన డబ్బులే కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కూడా అనేవారు, ఏ జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారు తెస్తున్నారా, వాళ్ళ అమ్మగారు తెస్తున్నారా అని. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు ఏమన్నా ఇస్తున్నారా? లేదే. మన ప్రభుత్వంలో మనను మన మీద అప్పులు తెచ్చి ఆ అప్పులతో మన సంక్షేమం నడిపించున్నాడు. ఈ భారం అంతా ఎవరి మీద? ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీదే. ఏదో ఒక రూపంగా జరుగుతుంది కాబట్టి ఏదైనా ఎవరు చేసినా సంక్షేమ హామీ హామీలు ఇచ్చినటువంటి సంక్షేమాన్ని ఎగ్గొట్టుగారు కాబట్టి దాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలి. మరి ఇందాక సోదరుడు జగన్ గారు మాట చెప్పారు, చంద్రబాబు అంటే చంద్రబాబు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే చంద్రబాబు జగ- జగన్మోహన్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే జై జగన్, జై జగన్, జై జగన్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అధ్యక్షులు మరి కొత్తగా నూతనంగా ఎన్నుకోబడిన మరి మంచి హుషారుగా కార్యక్రమం చేస్తున్నటువంటి వెంకటేశ్వర గారు కూడా మరి సన్మాన కార్యక్రమం చే- చేస్తున్నారని మన గ్రామ సర్పంచ్ గారు. అలాగే చిత్రలంక వాళ్ళపల్లి అబ్జర్వర్ కోనే చంద్రశేఖరరావు గారు అండి, వారికి కూడా.
ఇది కట్టరా అన్న, ఒకసారి అలా ఉండండి, కంగారు కంగారు పడు.
పై పైకి ఎగరాలి. దేశం దేశం కోసం కాషాయి త్యాగమూర్తిగా నిలిచింది. దేశం కోసం కాషాయి త్యాగమూర్తిగా నిలిచింది. శాంతిని పంచే తెల్లదనం భరతమాతకు మూలవనం. శాంతిని పంచే తెల్లదనం భరతమాతకు పూలవనం.
నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి మరి పి గన్నవరం మండలం పార్టీ అధ్యక్షులు సోదరుడు మన ఎన్నబొత్తుల ఆనంద్ గారి యొక్క సారథ్యంలో ఈ యొక్క కార్యక్రమం మన స్వతంత్ర డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం.
రండమ్మా.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, గ్రామ పార్టీ అధ్యక్షులకు, రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, మండల నాయకులకు.